శ్రీకాకుళం జిల్లా పలాసలో ఉపాధ్యాయుల నిరసన ర్యాలీ ఉధృతంగా మారింది. యూటీఎఫ్ రణభేరి పేరుతో ఉపాధ్యాయ సంఘాలు నిరసన ర్యాలీ నిర్వహించేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ వద్దకు చేరుకున్న ఉపాధ్యాయులను పోలీసులు ఆపి ర్యాలీకి అనుమతి లేదని స్పష్టం చేశారు. అనంతరం నిరసనకు దిగిన ఉపాధ్యాయులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ అకస్మాత్తు పరిణామంతో ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేశారు.
జిందాబాద్ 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 వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్.
నేను పావు గంటలో అక్కడ మళ్ళీ మేము వెళ్తామంటే మళ్ళీ అలా చేసాం కదా, మిగతా వాళ్ళందరూ ప్రివెంట్ అరెస్ట్ అయిపోయింది.
ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళందరూ
అందుబాటులో కాదు, మిగతా వాళ్ళు వచ్చి మరి మిగతా వాళ్ళు ఎక్కాలి. ఎందుకంటే మీరు పక్క వచ్చేసి మిగతా వాళ్ళందరూ మళ్ళీ ఎక్కాలి. మేము కాగితం సంతకం పెట్టి వెంటనే పంపిస్తాను. నేను అందరూ డిస్బర్స్ అయిపోమని మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాబట్టి నేను పంపించేస్తాను. నాకు అక్కడ ఏం చేసుకుంటాం పోలీస్ స్టేషన్లో?
మిగతా వాళ్ళు డిస్బర్స్ అయిపోతారు.
అలాగే అవ్వదు సార్.
అలా కాదు సార్, మేము ఇక్కడ నిరసన తెలియజేసుకునే హక్కు మీరు ఉందని మీరే అన్నారు. నిరసన తెలియజేసాం, వెళ్ళిపోతాం.
కానీ ఏంటంటే ఇప్పుడు పొజిషన్ వేరు.
అలా కాదు సార్.
ఇప్పుడు పొజిషన్ వేరు అమ్మా.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్.
పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి విద్యారంగ సమస్యలు, ఆర్థిక రంగ సమస్యల పైన రాష్ట్ర వ్యాప్తంగా 5 కేంద్రాల్లో ఈరోజు ఈ జాతా కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అందులో
కానీ అనాది కాలంలో 35 సంవత్సరాలు పనిచేసినటువంటి ఉద్యోగికి మాత్రం పెన్షన్ లేదు.
రాత్రి చెప్తామన్నారు. ఇప్పుడు సమావేశ టైంలో
దేనికైనా ఒక ఇప్పుడు అదే ఇప్పుడు నా ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలి. మీరు వైలేట్ చేస్తే నేనేం చేస్తాను? చట్టాన్ని మీ చేతిలో తీసుకోకూడదు కదా.
లేదు సార్, ఇప్పుడు టీచర్స్కి అలా పని చేయాలి.
అంటే మీరు అడిగినప్పుడు మొన్న అదే టీచర్స్ అడిగిన
జిందాబాద్ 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 జిందాబాద్.
మేము ఏమన్నా ఇచ్చాము, అక్కడి నుంచి సీఏ గారు ఉదయం చేసినట్టు వాళ్ళు కూడా పర్మిషన్ లేదంటే
పర్మిషన్
సార్ అన్ని నాలుగు కేంద్రాలు అవుతుంది సార్, ఆల్రెడీ నాలుగు కేంద్రాలు అవుతుంది.
ప్రారంభమైంది.
పర్మిషన్ ఇవ్వాలి రణభేరికి, నశించాలి పోలీసుల మొండి వైఖరి. పరిష్కరించాలి ఉద్యోగుల సమస్యలు, నశించాలి పోలీసుల మొండి వైఖరి.
అక్రమ అరెస్టులు ఖండిస్తున్నాం, అక్రమ అరెస్టులు ఖండిస్తున్నాం, అక్రమ అరెస్టులు ఖండిస్తున్నాం.
ప్రతి అమల్లో ఉంది. పర్మిషన్స్ ర్యాలీ కానీ ధర్నా కానీ నిరసన కానీ పర్మిషన్స్ తీసుకోవాలి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్.
వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉపాధ్యాయుల దగ్గరికి విద్యారంగ సమస్యల మీద, ఆర్థిక రంగ సమస్యల మీద ఈ నెల 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు మొత్తం 5 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచార జాతా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు గడిచినప్పటికి కూడా ఇప్పటి వరకు కనీసం ఆర్థిక అంశాల మీద ఒక్కటంటే ఒక్కటి కూడా ఉపాధ్యాయ ఉద్యోగులకి చేసినటువంటి సందర్భం లేదు. 12వ పీఆర్సీకి సంబంధించి 25 నెలలు గడుస్తున్నప్పటికి కూడా 12వ పీఆర్సీ చైర్మన్ని ఇంతవరకు నియమించే పని చేయలేదు. 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి, బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. 11వ పీఆర్సీకి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి బకాయిలన్నీ కూడా పెండింగ్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు చెల్లించడం కానీ చర్చించడం కానీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చేయలేదు. దీన్ని వ్యతిరేకిస్తూ ఉపాధ్యాయుల దగ్గర నుంచి అధికార సేకరణ అఫీషియల్గా వాళ్ళ దగ్గర నుంచి సమస్యల సేకరణ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇక విద్యారంగానికి సంబంధించి గత ప్రభుత్వం ఏదైతే సాల్ట్ పథకం తెచ్చిందో, ప్రపంచ బ్యాంకు ఒప్పందంతో 1236 కోట్ల రూపాయల అప్పుతో తెచ్చినటువంటి సాల్ట్ పథకంలో భాగంగా ఈరోజు ప్రాథమిక విద్యా వ్యవస్థని మొత్తం విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వం చేస్తే దాన్ని కొనసాగింపుగానే ఈరోజు సాల్ట్ పథకాన్ని యథాతథంగా అమలు చేస్తా ఉంది. ఈరోజు రాష్ట్రంలో 12,952 ఏకోపాధ్యాయ పాఠశాలలు ఈరోజు ఉన్నాయి, సింగిల్ స్కూల్ టీచర్స్ ఉన్నాయి. అలాగే ఈరోజు పాఠశాల వ్యవస్థ మొత్తం కూడా బోధనేతర కార్యక్రమాలతోటి, పాఠశాల తెరిచిన దగ్గర నుంచి యోగాంధ్ర పేరుతోటి, పీటీఎం పేరుతోటి, కర్మయోగ పేరుతోటి, P4 పేరుతోటి, రకరకాల పేర్లతోటి పాఠశాలలో పిల్లలకి అక్షరాలు చెప్పనీయకుండా పాఠశాలల నుంచి, ప్రభుత్వ పాఠశాలల నుంచి పిల్లలు ప్రైవేటుకి వెళ్ళేటువంటి వాతావరణాన్ని ప్రభుత్వ అధికారులు సృష్టిస్తూ ఉన్నారు. రెండోది కార్యక్రమాలు, సెల్ ఫోన్ లేని వ్యవస్థ కావాలనేది డిమాండ్ తోటి ఉపాధ్యాయులు కింద పాఠశాలలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. ఈ నెల 19 తర్వాత 25వ తారీఖున పెద్ద ఎత్తున గుంటూరు కేంద్రంలో ఒక సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. సదస్సు తర్వాత స్పందించకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను కలుపుకునే ఐక్యవేదిక ద్వారా ఖచ్చితంగా పీఆర్సీ సాధన, బోధనేతర కార్యక్రమాల నుంచి ఉపసంహరణ, స్వేచ్ఛాయుత వాతావరణంలో పాఠశాల చెప్పించేటువంటి ప్రయత్నం చేస్తాం. తారీఖున ఓపెన్ గా చెప్పింది, పిల్లల బాధ్యత మీరు తీసుకోండి ఉపాధ్యాయులు, మీ బాధ్యత మేము తీసుకుంటామని. మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం ఈ సందర్భంగా, మా బాధ్యత ఈ 15 నెలల్లో మీరు ఏం తీసుకున్నారో చెప్పమని అడుగుతా ఉన్నాం. విద్యా వ్యవస్థ మొత్తం కూడా గందరగోళానికి చేస్తా ఉన్నారు, పిల్లలకి అక్షరాలు రానికుండా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. విద్యాశక్తి పేరుతో పిల్లలకి అక్షరాల కంటే కూడా మద్రాస్ ఐఐటి తోటి కొలాబరేషన్ చేసి వాళ్ళకి అప్లోడ్ చేసేటువంటి పని చేస్తా ఉన్నారు. అందుకని అప్లోడ్ పని మాకు అవసరం లేదు, మాకు కావాల్సింది పిల్లలకి స్వేచ్ఛాయుతంగా బడి పాఠాలు చెప్తాం, దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వ పాఠశాల రక్షణ కోసం ఈ యాత్ర చేస్తా ఉన్నాం. ఈ యాత్రలో ఉపాధ్యాయులందరూ కూడా సహకరించాలని యూటీఎఫ్ రాష్ట్ర కమిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మాట్లాడితే ఇవాళ సిపిఎస్ రద్దు పోరాటం కూడా ఉంది. ఈరోజు మేము ఎక్కడా కూడా మేము అనవసరమైనటువంటి గందరగోళానికి చేసేటువంటి ప్రయత్నం చేయం. ఉద్యోగులు మేము ఖచ్చితంగా శాంతియుత వాతావరణంలోనే మా ర్యాలీలు ఉంటాయి. మేము పాఠశాలకు వెళ్ళి సమాచారాన్ని సేకరించేటువంటి వాళ్ళమే తప్ప ఇది పోరాట కార్యక్రమం కాదు, ప్రచార కార్యక్రమం మాత్రమే కనుక వారిని కూడా సహకరించమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాకపోతే వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం తప్పకుండా.